అసలు భాష మాట్లాడొద్దని చెప్పి కూడా నేను Kaushik Reddy చెప్పాను. నేను గాంధీ గారు కూడా చెప్తా ఉన్నా, మీరు ఇక్కడ వచ్చి ఉన్నారు, ఇక్కడనే ఉన్నాం, ఇక్కడనే మన శాసనసభలో గెలిచాం, మీరు కూడా తెలంగాణ వాదే, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఎమ్మెల్యేవే, కానీ నువ్వు కూడా ఆ పదం అలా వాడకండి దయచేసి. ఆంధ్ర తెలంగాణ భాష అనేటటువంటిది మీ ఇద్దరు మాట్లాడుకున్న భాష రాష్ట్రానికి మంచిది కాదు, ఇది మనకు కూడా సీనియర్ ఎమ్మెల్యేలు కూడా మంచిది కాదు. మనం అందరము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళం. హైదరాబాద్ ప్రజలకు ఒక నమ్మకం ఏర్పాటు చేసే బాధ్యత ఒక శాసనసభ్యులుగా మనం తీసుకోవాలి తప్ప వ్యక్తిగతంగా విమర్శలు చేసుకొని రాష్ట్రానికి కానీ హైదరాబాద్ ప్రజలకు భయభ్రాంతులు చేయొద్దని చెప్పి నేను ఇద్దరు శాసనసభ్యులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏదైతే Kaushik Reddy నిన్న ఒక పదం వాడిండో, నేను కూడా Kaushik Reddy కూడా నిన్న చెప్పడం జరిగింది. మనం హైదరాబాద్ ప్రజలను కాపాడుకోనికి తెలంగాణ రాష్ట్రం బాగు చేసుకోనికి తెలంగాణ తెచ్చుకున్నాం. అసలు భాష మాట్లాడొద్దని చెప్పి కూడా నేను Kaushik Reddy చెప్పాను. నేను గాంధీ గారు కూడా చెప్తా ఉన్నా, మీరు ఇక్కడ వచ్చి ఉన్నారు, ఇక్కడనే ఉన్నాం, ఇక్కడనే మన శాసనసభలో గెలిచాం, మీరు కూడా తెలంగాణ వాదే, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఎమ్మెల్యేవే, కానీ నువ్వు కూడా ఆ పదం అలా వాడకండి దయచేసి. ఆంధ్ర తెలంగాణ భాష అనేటటువంటిది మీ ఇద్దరు మాట్లాడుకున్న భాష రాష్ట్రానికి మంచిది కాదు, ఇది మనకు కూడా సీనియర్ ఎమ్మెల్యేలు కూడా మంచిది కాదు. మనం అందరము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళం. హైదరాబాద్ ప్రజలకు ఒక నమ్మకం ఏర్పాటు చేసే బాధ్యత ఒక శాసనసభ్యులుగా మనం తీసుకోవాలి తప్ప వ్యక్తిగతంగా విమర్శలు చేసుకొని రాష్ట్రానికి కానీ హైదరాబాద్ ప్రజలకు భయభ్రాంతులు చేయొద్దని చెప్పి నేను ఇద్దరు శాసనసభ్యులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏదైతే Kaushik Reddy నిన్న ఒక పదం వాడి.
పొలిటికల్ హై టెన్షన్ తో.